ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చిలకలూరిపేట డిపోలోని ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సిపిఐ కార్యక్రమ కార్యాలయానికి వెళ్లి సిపిఐ నాయకులు తాళ్ళూరి బాబురావుని సన్మానించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తాళ్ళూరి బాబురావు మాట్లాడుతూ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆకాంక్షించారు. అనంతరం డిపో మేనేజర్ సింహాద్రి రాంబాబుని కలిసి సన్మానించి నూతన సంవత్సర కేకులు కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ సింహాద్రి రాంబాబు మాట్లాడుతూ యూనియన్ నాయకులకు, సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ డిపో కార్యదర్శి అద్దంకి వరప్రసాద్, రాష్ట్ర నాయకులు బి కోటేశ్వరరావు, జిల్లా నాయకులు Edavalli Keshavulu, depot joint secretary Muvva Subbarao, Saida Vali, K Y Ratnam, Rattaiah, Nakkasinu Nagalakshmi, Tummalapalem Nagalakshmi union సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
చిలకలూరుపేట డిపోలో పలిశెట్టి దామోదర్ గారి నాయకత్వంలో కనపడుతున్న ఏపీపీడీ ఎంప్లాయీస్ యూనియన్ గా చిలకలూరుపేట డిపోలో మేమందరం కూడా నూతన సంవత్సర వేడుకల్లో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర నాయకులు బి కోటేశ్వరరావు గారు, అలాగనే జిల్లా నాయకులు కేశవులు, ఎడవల్లి శివ గారు మరియు నా సహచర కమిటీ సభ్యులు అందరూ కూడా రెండు వేల ఇరవై సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మన మహిళా సభ్యురాలు కమల, ఇక్కడికి హాజరైన ఏపీజేఏసీ అమరావతి లక్ష్మి గారు, అలాగనే శాంతి గారు, లక్ష్మి, మళ్ళీ ఎడ్లపాండ ఆలస్యం మా కమిటీ వీళ్ళందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర ఎంప్లాయీస్ రాష్ట్ర కమిటీ తరఫున డిపో మన ఎంప్లాయీస్ సభ్యులకి, అలాగే డిపోలో ఉన్న అధికారులకి, సూపర్వైజర్లకి, అలాగే మిగతా కార్మికులందరూ కూడా ఎంప్లాయీస్ రాష్ట్ర కమిటీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి పలిశెట్టి దామోదర్ గారు, అలాగే నర్సయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా మరి ఈ రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు వేడుకలు జరుపుకోవడం జరిగింది. దరిమిలా ఈ రోజు చిలకలూరిపేట డిపోలో కూడా మరి భారీ ఎత్తున ఒక యాభై మందితో మరి చిలకలూరిపేటలో కూడా ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మరి ఈ వేడుకలు జరుపుకునేందుకు హాజరైన మీ అందరం కూడా
మా నాగలక్ష్మి, ఆ నాగలక్ష్మి మా
ఏ నువ్వు పక్కన థామస్, నువ్వు పక్కన కందా సీన్ రమ్మను థామస్ ఇట్లా సుబ్బారావు, ఇట్లా అంకారావు రండి.
సుబ్బారావు.
డైరీ అది అన్న అయ్యా ఫోటోలు తీయండి, చూడండి. దండ ఒకటి వేయండి, దండ ఒకటి వేయండి. అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి. ఓకే,
చిలకలూరుపేట డిపోలో ఎంప్లాయీస్ యూనియన్ సీసీఎస్ డెలిగేట్ కందా శ్రీనివాసరావు గారు గౌరవ డిపో మేనేజర్ గారికి సీసీఎస్ డైరీని అందించడం జరిగింది. ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా డైరీని అందించారు. ఈ రోజున చిలకలూరుపేట డిపోలో రాష్ట్ర committee Palisetti Damodar, general secretary G V Narasimha ఆధ్వర్యంలో కమిటీగా ఏర్పడి డైరీలు ఈ సంవత్సరం కొత్తగా ఎంప్లాయీస్ అందరూ ముద్రించడం జరిగింది.
ఇది ఎంప్లాయీస్ రాష్ట్ర డైరీ సార్, ఇది రాష్ట్ర కమిటీ.
ఈ యొక్క చిలకలూరుపేట డిపోలో రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ బి కోటేశ్వరరావు గారు ఈ యొక్క డైరీని డిపో మేనేజర్ ఎస్ రాంబాబు గారికి అందజేయడం జరిగింది. వారికి చిలకలూరుపేట డిపో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏ పూలు వద్దు చాలా అమ్మా ఒక సార్
కేశవులు, ఎడవిలి శివ మరియు ఏపీ జేఏసీ అమరావతి నుంచి చిలకలూరుపేట డిపోలో లక్ష్మి గారు, డిపో కమిటీ మెంబర్లు ఎడ్లపాడు నాగలక్ష్మి, శాంతి, తుమ్మలపాల నాగలక్ష్మి వీరందరూ కూడా డిపో మేనేజర్ గారిని శాలువతో సత్కరించి ఘనంగా ఈ యొక్క నూతన సంవత్సరం తెలియజేసుకోవడం జరుగుతుంది. మహిళా విభాగం
మీరు పిప్పి పిండి వెళ్ళండి. శివ అటు వెళ్ళు. అమ్మా మీరు పక్కరండి, మీరు పక్కకు అబ్బాయి photo
మా joint depot joint secretary M Subbarao, అలాగే గ్యారేజ్ సెక్రటరీ రాజ్ కుమారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేవై రత్నం మరియు మా జోనల్ కమిటీ మెంబర్ అంకారావు గారు, మా ట్రెజరర్ సైదావలి చేయడం జరుగుతుంది.
ఆగు ఆగు వీళ్ళు కూడా తీసారా?
ఆ కేక్ కటింగ్
వీళ్ళు
గ్యారేజీ సెక్రటరీ అయిన శాషి గారు, అలాగనే మన గ్యారేజీలో యువకుడు సుబాని గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. భాస్కరు మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది సభ్యులు కూడా ఆనందదాయకంగా ఆ వేడుకలు.
ఇచ్చోడు పక్కరండి, ఇచ్చోడు పక్కరండి.
ప్రజల సైదావలి గారు కూడా డిఎం గారిని ఈ రోజు ఘనంగా సత్కరించడం జరిగింది.
ఒక్క నిమిషం, ఫ్యాన్ ఆపారా?
ఎంప్లాయీస్ యూనియన్ తరఫున తయారు చేసిన భారీ కేకును చిలకలూరుపేట డిపో మేనేజర్ గారు, గౌరవనీయులు పెద్దలు పూజ్యులు young and dynamic depot manager మూడోసారి కూడా మా యొక్క ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఘనంగా కేకును కట్ చేసినందుకు వారికి చిలకలూరుపేట డిపో ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
లేదు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదండి. స్టార్ తప్పట్లు కొట్టిన. కమల పెట్టడమే కమల రా.
ఓకే ఓకే నెక్స్ట్
లోనికి రండి, బయట నిలబడతారు. ఇది
అందరూ ఎక్కువ మా సార్కి కొంచెం కొంచెం
కమల ఎల్లబాకండి, ఉండండి ఇక్కడే ఫోటోలు.
షుగర్ లేదు పెట్టు.
ఓకే రైట్. అబ్బాయి ఫోటో దిగాల్సి ఉంటే ముందు
అనంతర వాసులు వీళ్ళు బయట తిరుగుతాడు ఆయన.
అయ్యా చిన్న చిన్న ముక్కలు పెట్టాడు సార్. ఆ ఫోటో సార్, తమరితో ఫోటో దిగాలి వీళ్ళకి.